Ayodhya Rama మందిరంలో ఊహించని ఘటన ఒకటి జరిగింది. అండ్ ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. ఏంటి ఆ వార్త అనేది ముందు చూద్దాం. యూపీలోని Ayodhya రామ మందిరం వద్ద విధుల్లో ఉన్నటువంటి భద్రతా సిబ్బంది తుపాకీ కాల్పుల్లో మరణించారు అనేది వార్త తొలుత. ఈ ఘటన బుధవారం తెల్లవారుజామున 5:25 చోటు చేసుకుంది. ఆ సైనికుడి పేరు శత్రుఘ్న విశ్వకర్మ, 25 ఏళ్లు ఉంటాయి. ఈయన అంబేద్కర్ నగర్ నివాసి. ఉదయం రామ మందిరం కాంప్లెక్స్లో కాల్పుల శబ్దం వినిపించిందంట. తోటి భద్రతా సిబ్బంది అక్కడికి వెళ్ళి చేరుకోగానే అక్కడ శత్రుఘ్న రక్తపు మడుగుల్లో పడి ఉండటం చూశారు. తుపాకీ తూటా తగిలినట్లుగా గుర్తించారు. అలాగే ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించారు. కానీ అప్పటికే ఆయన చనిపోయినట్లుగా నిర్ధారించారు. సైనికుడి మృతితో Ayodhya ఆలయ ప్రాంగణంలో ఒక రకంగా తీవ్ర కలకలం రేగింది. సంఘటనా స్థలానికి ఐజీ, ఎస్పీలు చేరుకున్నారు. ఘటనా స్థలాన్ని వారు స్వయంగా పరిశీలించారు. ఫోరెన్సిక్ బృందం కూడా సంఘటనా స్థలానికి చేరుకుంది. ప్రాథమిక విచారణలో ఆత్మహత్య అన్నారు. కానీ యాజ్ ఆఫ్ now మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం తుపాకీ యాక్సిడెంటల్గా పేలటం వల్ల ఈ ఘటన చోటు చేసుకుంది అని తెలుస్తోంది. అయినా కూడా పలు కోణాల్లో ఈ సంఘటనపై దర్యాప్తు చేపడుతూ ఉన్నారు. మొత్తంగా ఇలాంటి ఒక ఘటన జరగడం నిజంగా విచారకరం.